రాష్ట్రంలో అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకంతో టీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఆక్యుపెన్సీ రేషియో గణనీయంగా పెరిగింది. ఆర్టీసీ ఆదాయ వృద్ధికి మార్గం సుగమం అవుతోంది. ఆర్టీసీ బస్సుల్లో గత ఏడాది 61.25% ఆక్యుపెన్సీ రేషియో ఉండగా అది ఇప్పుడు 89.39%గా నమోదవుతుంది. మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలో ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తుండగా వారికి బస్సులో జీరో టికెట్లు జారీ చేస్తున్న సంగతి మనకు తెలుసు. ఈ ప్రయాణ ఛార్జీలను ఆర్టీసీకి తిరిగి చెల్లిస్తామని ప్రభుత్వం వెల్లడించింది. ఈ మేరకు ప్రభుత్వం చెల్లించే మొత్తంతో ఆర్టీసీకి ఆదాయం గణనీయంగా పెరగనుంది. మహాలక్ష్మి పథకం అమలు తర్వాత బస్సులు సగటున కిలోమీటర్ దూరం తిరిగితే వచ్చే ఆదాయం 39.9 నుంచి 58.11కు పెరిగింది. ఒక్కో బస్సుకు రోజుకు వచ్చే ఆదాయం 13,278 నుంచి 20,404కు పెరిగింది. కొత్త సంవత్సరం తొలి 10 రోజుల్లో ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగింది. గత ఏడాది జనవరి 1 నుంచి 10 వరకు 2.51 కోట్ల మంది ప్రయాణించగా ఇప్పుడు 4.54 కోట్ల మంది ప్రయాణించారు. 80.93% వృద్ధితో 2.03 అంటే 2.03 కోట్ల మంది అదనంగా ప్రయాణించారు. కిలోమీటర్కు వచ్చే ఆదాయంలో అత్యధిక వృద్ధి సాధిస్తున్న రీజియన్లలో తొలి రెండు స్థానాల్లో హైదరాబాద్, సికింద్రాబాద్లు నిలిచాయి. కొత్త ఏడాది తొలి 10 రోజుల్లో అంటే జనవరిలో ఆర్టీసీకి 186.55 కోట్ల ఆదాయం. ఇది రాష్ట్ర ప్రభుత్వం జీరో టికెట్ల కింద చెల్లించనున్న మొత్తం ఆదాయంతో కలిపి సమకూరింది. గత సంవత్సరం ఇదే వ్యవధిలో ఆర్టీసీకి 126.27 కోట్ల ఆదాయం వచ్చింది. ఇది సంగతి. సో ఆర్టీసీని బతికించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. అయితే ఇక్కడ ప్రభుత్వం చెల్లించాల్సిన అమౌంట్ తప్పనిసరిగా ప్రతి సంవత్సరం చెల్లించాలి. చెల్లిస్తేనే ఆర్టీసీ బతికుంటుంది, లేకుంటే అది డమాల్. సో ఇది ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. All the best RTC.